అందరికీ నమస్కారం అండి చాలా సంతోషంగా ఉంది మీరు నాకు మళ్ళీ ఇంకో హిట్ ఇచ్చారు ఐఎమ్ సో హ్యాపీ ప్రతి ఒక్కరికి పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ ఇదిగో మీ ఊళ్ళల్లో టౌన్స్లో మార్నింగ్ షో పడాలి షో పడిన తర్వాత మాట్లాడదాన్ని వెయిట్ చేస్తాను నేను అనుకున్నట్టుగానే ప్రతి ఒక్కరు ఫ్యామిలీ అందరూ వెళ్ళి థియేటర్లో గోల పెడుతున్నారు ఎంజాయ్ చేస్తున్నారు నోకుంటున్నారు మీ అందరూ రెస్పాన్స్ చెప్తుంటే చాలా బాగుందని ఐఎమ్ సో హ్యాపీ మా టీం అందరం చాలా సంతోషంగా ఉన్నాం ఎందుకంటే ఇంతమంది నేను పదే పదే చెప్పాను ఈ సినిమా ఓన్లీ ఎంటర్టైన్మెంట్ కోసం పండగ కూడా రావాలని తీసిన సినిమా పండగ మీ ఫ్యామిలీ అందరూ వెళ్ళి సరదాగా థియేటర్లో కాసేపు నోాలని కొంతమంది ఫస్ట్ హాఫ్ బాగుంది సెకండ్ హాఫ్ హద్దరిపింది అంటున్నారు కొంతమంది ఫస్ట్ హాఫ్ పర్లేదు సెకండ్ హాఫ్ అద్దరిపింది అన్నారు ఎనివే మీరు అందరూ ఎంజాయ్ చేస్తున్నారు సినిమాలో ఒక ఇరవై నుంచి ఇరవై నిమిషాలు కడుగుబ్బా నవ్వుకున్న ఐమ్ సో హ్యాపీ థ్యాంక్ యూ అండి మాటలు చెప్పలేను ఐమ్ సో హ్యాపీ అండ్ అలాగే ఈ సినిమాని ఎంటర్టైన్మెంట్ సినిమా తీశారు రా ఇల్లు ఎంటర్టైన్మెంట్ కోసమే తీశారు అని ఒక పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చి ఈ సినిమాని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ ఇంతకుముందు నాకు ఎస్ఆర్ కూడా ఇలాగే జరిగింది ఎప్పుడైతే మ్యాట్నీ అండ్ మార్నింగ్ షోస్ మ్యాట్ని షోస్ అన్నీ పడ్డాయో మొత్తం ఒక్కసారిగా ఎక్కడికో వెళ్ళిపోయింది ఎస్సార్కి వెళ్ళాలనుకున్న సినిమా మళ్ళీ ఈ సినిమాకి అయితే రిపీట్ అయింది ఐఎమ్ సో హ్యాపీ థ్యాంక్ యూ సో మచ్ అండి ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు ఈ దీపావళి ప్రతి ఒక్కరు మీ ఫ్యామిలీ అందరితో వెళ్ళి సినిమా చూడండి మళ్ళీ చెప్తున్నాను నన్ను నమ్మండి మీరు టిక్కెట్ పెట్టు కొనుక్కున్నందుకు స్మైల్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి ఎంత వస్తాయి ఏంటి అనేది పక్కన పెడితే మీకు స్మైల్స్ అయితే వస్తాయి మీ ఫ్యామిలీ అందరితో థియేటర్కి వెళ్ళండి అండ్ థ్యాంక్ యూ ఫర్ సపోర్టింగ్ కేర్ఎమ్ ఫిలిమ్ థ్యాంక్ యూ